ఈ పరమ పవిత్రమైన రాత్రిని నిజమైన పేరు పేరున ఆశీర్వదించండి, అనుగ్రహించ వినిపించబడుతుంది. అందరం నిశ్శబ్దంగా.
5వ అధ్యాయము 1 నుంచి 6 ముంచెను. గాఢాంధకారము క్రమ్మిన తావున వసించు ప్రజల మీద గావించితివి. కోతకాల.
చెప్పండి. యేసు ప్రభు జన్మదిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ యేసు ప్రభుత్వం కోరుకోవడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రం ఆర్థికంగా పూర్తిగా చితికిపోయింది. అటువంటి రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలని, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని, ప్రతి యువత చక్కగా చదువుకొని వారు అనుకున్నది సాధించాలని, ఈ విధంగా చేయాలని ఆ యేసు ప్రభువుని మరొకసారి ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరూ యేసు ప్రభుని ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందేటట్టుగా చేయాలని కోరాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు షర్ని పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు మా నాన్నగారితో నేను క్రిస్మస్ సందర్భంగా ఈరోజు ఇక్కడ చర్చ్కి వచ్చి ఇక్కడ పాల్గొన్నానండి. ఇక్కడ ఎంతో అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరూ సంతోషాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, యేసు ప్రభు మీ జీవితంలో ప్రశాంతతనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సెలవు తీసుకున్నాను.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, మరి ప్రత్యేకంగా nellore జిల్లా ప్రజలకి క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు మంత్రి నారాయణ గారితో కలిసి nellore లో బిషప్ చర్చ్ని మేము క్రిస్మస్ పండుగలో పాల్గొనడం జరిగింది. ఎంతో మనసుకి ఆనందం వేస్తుంది. యేసు ప్రభు ఏదైతే ఈ సృష్టిని ఒక పీస్ఫుల్గా ఉండాలని కోరారో, ప్రతి ఒక్కరిమి తోటి వారిని ప్రేమించడం, వీలైతే వాళ్ళని క్షమించడం, దగ్గర తీసుకోవడం, తోటి వారిని మనం మన కుటుంబాన్ని ఎలాగ ప్రేమిస్తామో నైబర్స్ని అలాగనే ప్రేమించాలనేది బైబిల్లో వాక్యం. అలాగనే ఈరోజు సమాజంలో మనం ఉండే ఈ మెకానికల్ లైఫ్లో పక్క ఇంట్లో వాళ్ళు ఏమవుతున్నారు, బాగున్నారా బాగలేరా, ఏం జరుగుతుందో కానీ తెలియలేనట్టి పరిస్థితికి వచ్చేసాం. కాబట్టి అందరం సమాజంలో బాగుండాలంటే అందరు కలిసిమెలిసి ఉండాలి. అదే ఈ క్రిస్మస్ యొక్క మెయిన్ థీమ్. తప్పకుండా ఈ తెలుగుదేశం ప్రభుత్వం కోసం ఈరోజు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి అని ప్రార్థన చేసిన రాష్ట్ర గారికి అందరికి కానీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ సమాజానికి అంటే ప్రధానంగా ఈ ప్రపంచానికి సేవాగుణం, ప్రేమ, క్షమాగుణాన్ని యేసుక్రీస్తు ఈ సమాజానికి ఆయన అంతా కూడా ఒక మార్గ దర్శకం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆయన పుట్టినరోజు సందర్భంగా క్రిస్మస్ సంబరాలు ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకోవడం.
ఇక్కడ పాస్టర్ వేడుకల్ని ఇక్కడ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మా కూటమి ప్రభుత్వంలో జరుపుకుంటున్న మొట్టమొదటి క్రిస్మస్ పండుగకి nellore నగర ప్రజలకు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.